ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంలో అక్కడి నుంచి ఇక్కడ దాకా పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ర్యాలీకి వెనక ఉండి ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరికి, అన్న తమ్ముళ్ళకి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎన్నికల్లో దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, narendra modi గారు ప్రధానమంత్రి మళ్ళీ కావాలని దేశమంతా కోరుకుంటున్నటువంటి ఎన్నికల్లో, మరి రాబోయే పదమూడవ తేదీ నాడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ప్రతి బూత్ నుంచి కూడా మన కార్యకర్తలు narendra modi గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినందుకు మూడు వందల డెబ్బై ఓట్లు అధికంగా, గతంలో ఎన్ని ఓట్లు ఆ బూత్లో వచ్చినా దానికంటే మూడు వందల డెబ్బై ఓట్లకు అధికంగా ఓట్లు తీసుకొచ్చి ప్రతి బూత్లో విజయం సాధించి మన పార్లమెంటును మరి ఇక్కడ నుంచి గెలిపించి మీరందరూ కూడా narendra modi గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసింది. ఈ ఓటు రాష్ట్రం కోసం కాదు. మొన్న వేసినటువంటి ఓటు వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇస్తామంటే ఓట్లు వేసిండు. వాళ్ళు ఆరు గ్యారంటీ అమలు చేసినాక మళ్ళీ వాళ్ళు ఓటు అడగాలి. అంతవరకు వాళ్ళు ఓటు అడగడానికి లేదు. వాళ్ళకు వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు. ఆరు గ్యారంటీలు అమలు చేసి ఐదేళ్ళు అయినాకనే మన వాటి ఓటు అడగాలి. ఈ ఓటు narendra modi గారు ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ సంక్షేమం కోసం, ఈ దేశం అభివృద్ధి కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేపట్టి గ్రామ గ్రామాన ఉన్నటువంటి ప్రతి పేదవారు ఆర్థికంగా స్థితిమంతులై ఈ దేశం అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో వికసిత్ భారత్ సంకల్పంతో వారు చేస్తున్నటువంటి ప్రణాళికతో ముందుకు పోతున్న narendra modi గారికి మనమంతా కూడా తోడుగా ఉండి ఈ రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయాన్ని అందించాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా.